అసలు నలుగురికి లేని అలవాటు నాకే ఎందుకు అని మీరు ఎప్పుడన్నా అనుకున్నారా? పొడి బియ్యాన్ని తెగ తినాలనిపిస్తుంది కదా, ఏదో ఒక టైంలో రైస్ తినకపోతే ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్టు ఉంటుంది కదా, చూడగానే తినాలనిపిస్తుంది కదా, బియ్యం తింటేనే కానీ అసలు కడుపు నిండిన ఫీలింగ్ రావట్లేదు కదా. అసలు ఇలా బియ్యం తినే అలవాటు ఏర్పడింది అంటే మన బాడీలో ఏం జరుగుతుందో తెలుసా అండి? ఈ రైస్ అనేది కార్బోహైడ్రేట్ డైట్ అండి. అందువల్ల ఏం చేస్తుందంటే తొందరగా అరిగించుకొని తొందరగా శక్తిని ఇచ్చేయగలదు. అందువల్ల ఏం చేస్తుందంటే మన బాడీ తొందరగా దీన్ని తినేలా ప్రమోట్ చేసే అవకాశం ఎక్కువ. అందువల్ల తొందరగా ఎడిక్ట్ అయిపోతారు దీనికి. అసలు నలుగురికి లేని ఈ బియ్యం తినే అలవాటు నాకే ఎందుకు వచ్చింది అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఎస్, మన బాడీలో రక్తహీనత డెవలప్ అవుతుంది అని చెప్పే ప్రధానమైన సంకేతమే ఇదండి. తర్వాత మన బాడీలోని మెగ్నీషియం తక్కువ ఉంది అని చెప్పే సంకేతం, అలాగే జింక్ మీకు తక్కువగా ఉంది అని చెప్పే సంకేతం మన బాడీ ఎలా రిఫ్లెక్ట్ చేస్తుందంటే రైస్ తినేలాగా ప్రమోట్ చేస్తూ ఉంటుంది. సో ఇలా ప్రమోట్ చేస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది దానికి ఎడిక్ట్ అవ్వడం కాదు, ఖచ్చితంగా మన లోపం ఏంటో తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఇలా మినరల్స్ మనకు లోపం ఏర్పడిందో మన శరీరం ఎలా అడుగుతుందంటే ఏదైతే అరుగుదల లేని నాన్ ఫుడ్ సబ్స్టెన్సెస్ తినమని ప్రమోట్ చేస్తుంటుంది. అందులో మనకి రైస్ అవ్వచ్చు, మట్టి అవ్వచ్చు, కొంచెం నామ అవ్వచ్చు, శుద్ధ అవ్వచ్చు, ఇలాంటి పెన్సిల్స్ అవ్వచ్చు, కొన్ని అన్డైజెస్టెడ్ థింగ్స్ ఏదైతే తింటున్నారో ఈ నట్లకి సంకేతం అండి అది. ఈ కండిషన్ మనం మెడికల్లో పైకా అని అంటారు. ఇలా జరుగుతున్నప్పుడు మనం లోపాన్ని గమనించుకోకుండా అలా మన అలవాటుని కొనసాగించుకుంటూ వెళ్ళిపోతున్నాం అనుకోండి, మొట్టమొదట జరిగే డ్యామేజ్ ఏంటో తెలుసా? ముందు ఎంత హార్డ్ సబ్స్టెన్సెస్ నవ్వడం వల్ల ముందు మీ పళ్ళు పోతాయండి. రెండోది ఏంటంటే ఇది అన్కుక్డ్ స్టార్చ్ కనుక ఖచ్చితంగా ముందు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. మోషన్ అవ్వకపోవడం కానీ, బ్లోటింగ్గా ఉండడం కానీ, అసలు డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడం కానీ, తేనుపులు వచ్చేయడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి. రా రైస్ తింటున్న వాళ్ళలో ప్రాబ్లం ఏంటంటే వామ్స్ ఎక్కువ పట్టేసే అవకాశాలు ఉంటాయండి. ఈ అన్నిటికన్నా ప్రమాదకరమైనది ఏంటంటే కిడ్నీ మీద ప్రెషర్ చాలా పడుతుంది. ఈ అన్కుక్డ్ స్టార్చ్ వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఆల్రెడీ ఉన్న జబ్బులు ఇంకా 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 పెరిగిపోతాయి. అయితే ఏంటి సార్ దీని పరిష్కారం అని మీరు అనుకుంటున్నారా? సింపుల్ అండి. భోజనంలో పాలకూరని, బీట్రూట్ని తెగ తినండి. అలాగే మీ స్నాక్స్లో ఖర్జూరాన్ని యాడ్ చేసుకోండి. స్వీట్స్ కానీ ఎక్కువగా ఇష్టపడితే బెల్లంతో తయారు చేసిన జిలేబీని ఎక్కువ తినండి. అలాగే మన రోజువారీ లైఫ్లో గుడ్లు, శనగ పలుకులు, నువ్వుల్ని ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే పొడి బియ్యం తినే అలవాటు రోగం కాదు, అది మీ శరీరంలో ఐరన్ తగ్గింది, మెగ్నీషియం తగ్గింది, జింక్ తగ్గింది అనే సంకేతం మాత్రమే. తెలుసుగా ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో. నమస్తే అండి, నేను doctor Dorababu Appana, Suraksha homeopathy, Tuni. Thank you.